తర్వాత కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎలా ఉండాలంట అంటే దేవుడి మేలు ఎప్పుడేమి ఇచ్చాడు? గాలి ఇచ్చాడు, ఈ నీరు ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు, ఈ నీడనిచ్చాడు, ఈ సౌకర్యాలు ఇచ్చాడు, మన కుటుంబాలు, బిడ్డలు, చదువులు, ధనము, ఘనము కదా, ఇంకా మనం వాడుకుంటున్నవన్నీ కూడా, ఉపయోగించుకుంటున్నవన్నీ కూడా సర్వ సౌఖ్య సౌభాగ్యాలు ఆయన మనకిచ్చాడు. ఇవన్నీ దేవుడి నుంచే కలిగినాయి. దేవుడు లేకుండా ఏది కూడా లేదు. ఇవన్నీ పొందుకుంటూ అనుభవిస్తూ దేవుణ్ణి మనం పక్కన పెట్టేసి కృతజ్ఞత చెల్లించకపోతే అది తప్పే కదా. మనకు కలిగిన ఆరోగ్యములు, మనకు కలిగిన ప్రతి ఒక్కటి కూడా, అంతకంటే ముఖ్యంగా మనకి ఊపిరి పోసిన దేవుడు ఆయన, మనం చేసిన దేవుడు, కాసిన దేవుడు, మరి రక్తం కాచి రక్షించిన దేవుడు ఆయన, మనల్ని కలిగిన దేవుడు ఆయన. పరలోకంలో స్థలం సిద్ధపరచడానికి ఎన్ని ఈ రోజున నీవు నేను అందరం కూడా అక్కడికి వెళ్ళాలని కోరుకుంటూ, అమ్మలారా ఇలా రండి, నన్ను నమ్మండి, నేను ఒక గొప్ప భాగ్యాన్ని మీకు ఇస్తాను పరలోకంలో అని చెప్పిన దేవుడు ఆయన. ఇన్ని చేసిన దేవుడికి కృతజ్ఞత చెల్లించకపోతే మనం చాలా తప్పు చేసిన వారము అవుతాం. ఇదే కాదు, మనుషులైనా ఏదైనా చిన్న పని చేస్తే వాళ్ళ కృతజ్ఞత చెబుతాం, thanks చెబుతాం, వాళ్ళకి సాయం చేయాలని చూస్తాం. కానీ దేవుడు చేసిన దానికి ఏమి చెల్లించగలం చెప్పండి? ఎప్పుడైనా రుణమే అన్నాడు పౌలు గారు. ఏమనంటే, నీకు ఎంత చెల్లించినా మేము రుణస్తులమే ప్రభువా అన్నాడు. కాబట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి.